హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. ప్రజలారా, ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఆడ ప్రచారం అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీ తరపున అయితే అటు కేసీఆర్ అత్తలే, ఇప్పుడు హరీష్ రావు వాళ్ళ నాడయనిపై హరీష్ రావు కూడా బయటకు అయితే రావడం లేదు. ఇక కేటీఆర్ అయితే మొత్తం తన మీదనే బాధ్యతలు వేసుకొని ఇక ప్రచారం అయితే నిర్వహిస్తుండు. కానీ కేటీఆర్ సారు ఏం మాట్లాడుతుండో అర్థమైతే లేదు. ఈ జూబ్లీహిల్స్లో అసలు గెలుతారా ఇక గెలవరా అయితే అదైతే అయోమయంలో అయితే ఉన్నారట. ఏందో కేటీఆర్ సార్ మాట్లాడే మాటలు విందాం ఒకసారి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో అరాచక పాలన అంతం, హైడ్రా మూసి పేరుతో ప్రభుత్వం అరాచకాలు. ఎమ్మెల్సీ పట్నం మండలి చైర్మన్ గుత్తాకు నోటీసులు ఇచ్చే దమ్ముందా? రేవంత్ కామెంట్స్ వెనక్కి తీసుకొని భారత ఆర్మీకి క్షమాపణ చెప్పాలి. B R S working president K T R. Zoo KTR ఏమంటుండంటే హైడ్రా మూసి పేరుతో ప్రభుత్వ అరాచకాలట. అయ్యా కేటీఆర్ గారు, హైడ్రా మూసి పేరు పక్కన పెడితే హైడ్రా ఎందుకోసం వచ్చింది? గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా అక్రమాలకు పర్మిషన్ ఇస్తేనే కదా హైడ్రా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ఎప్పుడో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హైడ్రా రావాలని చెప్పిండు, తెలియదా? ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక హైడ్రా తీసుకొచ్చిండు. ఆయన ఎప్పుడో చెప్పిండు నేను హైడ్రాని తీసుకొస్తా అని చెప్పి ఆయన చెప్పిండు, చెప్పినట్టే చేసిండు కదా. హైడ్రా కేవలం ఏంది అక్రమాలు, అక్రమంగా కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన వాళ్ళ దగ్గరకు పోయి అక్రమంగా ప్రభుత్వ ఆస్తులను దోచుకున్న వారి దగ్గరకు పోయి కూలగొట్టి ఆ భూములను ప్రభుత్వానికి అప్పచెప్తా ఉంది హైడ్రా. అరాచక పాలన అంతం కాదు, ప్రభుత్వ ప్రభుత్వం భూములను కబ్జా చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటుంది. అరాచక అరాచక పాలన అని అంతం చేస్తాం అంతం చేస్తామని మాట్లాడుతున్నారు కేటీఆర్. పది సంవత్సరాలు మీరు ఏం చేసిర్రయ్యా? పది సంవత్సరాలు మీరు ఏం చేసిర్రు? ఏ మంత్రులనన్నా మీ ప్రభుత్వంలో మాట్లాడనిచ్చిర్రా? మరి అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మంత్రి పదవులు ఇచ్చి అందరు మంత్రులు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు కదా. కేవలం మీ మంత్రివర్గం సమావేశం అయితే మీ మంత్రివర్గంలో ఎంతమంది మాట్లాడేటోళ్ళు? కేబినెట్ మీటింగ్ అయినా ఎవ ఏ మీటింగ్ అయినా అసలు మీ మా మీరు ఇచ్చిన మంత్రుల శాఖలకు సంబంధించి ఎవరైనా నోరు తెరిచేటోళ్ళ? ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో అరాచక పాలన అంతమవుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఐదు వందల రోజుల్లోనే కేసీఆర్ ప్రభుత్వం రానున్నదని అందరికీ న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. హైదరాబాద్లో హైడ్రా మూసి పేరుతో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు ఎంతోమంది బాధితులుగా మారారని వాపోయారు. హైడ్రాకు ఎంతోమంది బాధితులుగా వాపోయారు కాదు, ఆ ఆ కబ్జాలకు గురైన వాటి నుంచి ప్రభుత్వం విముక్తి పొంది విముక్తి చేసి మళ్ళీ ప్రభుత్వం రికవరీ చేసుకుంటుంది భూములను. హైడ్రా అనేది గవర్నమెంట్ రేవంత్ రెడ్డికి ఒక్కొనికి హైడ్రా తీసుకొస్తా రేవంత్ రెడ్డికి ఏదో వస్తుందని కాదు, ప్రభుత్వ భూములను కబ్జా చేసిన ఆ భూములను తీసుకుంటే ఆ దాని నుంచి ఆ కబ్జాదారుల నుంచి విముక్తి పొందుతుంది.
అక్రమాలు కట్టి అన్యాయంగా ఇష్టానుసారంగా ఏడేళ్ళ పర్మిషన్లు ఇచ్చిర్రు విచ్చలవిడిగా పదేళ్ళల్లో. ఒక్క వర్షం వస్తే హైదరాబాద్ మొత్తం అతలం కుతలం అవుతుంది. ఇంత అధ్వానంగా మీరు చేసిర్రు. ఇక ఎన్నికలు రాగానే ఆడ కేటీఆర్ ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదు. ఆడ గెలుస్తామా గెలవమా అని అయోమయంలో ఉన్నాడు. ఆ అయోమయం నుండి ఈయన ఈ ఈయన కేటీఆర్ మాట్లాడక సగం ఆడ సగం మైనస్ అవుతున్నట్టుంది అసలు. అందుకనే సర్వేలన్నీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తున్నాయి. ఈయనను ఈయనను వీళ్ళ అయ్య కూడా ఆయన గతంలో అరే గతంలో వీళ్ళ అయ్య కూడా అన్నాడు ఈయనను, నువ్వు బంజే, నువ్వు ఏం మాట్లాడకయ్యా కేటీఆర్ అని. అయ్యా కేటీఆర్ గారు, అరాచక పాల అరాచక పాలనో ఏ పాలనో ఏదో ఒకటి కానీ పదేళ్లలో మీరు ఏ పనులు అయితే కాంగ్రెస్ పార్టీ అయితే కొన్ని కొన్ని అయితే వేసుకుంటూ వస్తుంది. మీరు ఏం చేసిర్రు? మీరు మీ పార్టీలో మీ జెండా మోసడానికి కూడా ఓ దగ్గర ఓ దగ్గర అది చేయలేరు. మీ పార్టీ జెండా మోసడానికి ఇందిరా మిల్లు వస్తే మీరు మీ పార్టీని సస్పెండ్ చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఇది కాదా అరాచక పాలన ఎవరిది అనేది తెలుస్తలేదా? తెలుసుకొని మాట్లాడే కేటీఆర్, ఎన్నికల కోసం అయితే కాదు కానీ తెలుసుకొని మాట్లాడు. ఈ ఒక్క ఎన్నికలతోనే అయిపోదు కదా, మంచి లైఫ్ అవుతున్నది కదా నీకు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నావు, ఒకసారి అయితే ఆలోచించుకుంటా మాట్లాడు జరా కేటీఆర్ గారు.